Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం క్యాప్సికమ్ టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యాప్సికమ్ టమాటా అనేది హెల్త్కి చాలా మంచిదండి. కానీ చిన్నపిల్లలు క్యాప్సికమ్ అనేది తినడానికి అంతగా ఇష్టపడరు. ఒకసారి మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ క్యాప్సికమ్, అలాగే నాలుగు టమాటాలు, రెండు లేదా మూడు పచ్చిమిర్చీలు ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ అనేది వేడయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలను జీలకర్రను మంచిగా గోలించుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్ర గోలిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలను వేసుకొని పచ్చిమిర్చిలను కూడా గోలించుకోవాలి. పచ్చిమిర్చిలు అనేవి గోలిన తర్వాత ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకుని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కరివేపాకుని మంచిగా కలుపుకొని ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టీ స్పూన్ పసుపు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు ఇప్పుడు వేయడం వల్ల పచ్చివాసన అనేది పోయి కూర టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లాస్ట్లో కూడా వేసుకోవచ్చండి. బట్ లాస్ట్లో వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది మనకు ఆయిల్లో వేసి గోలించినంత టేస్టీగా అనేది రాదు. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని క్యాప్సికమ్ ముక్కలు అనేవి నూనెలో మంచిగా ఫ్రై చేసినట్టు చాలా బాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలను మంచిగా కలపకపోవడం వల్ల కూడా టేస్ట్ అనేది బాగా రాదండి. మంచిగా ఆయిల్లో ఎంత మంచిగా గోలిస్తే అంత మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా క్యాప్సికమ్ అనేది కొద్దిగా లేత గోధుమ రంగు వచ్చేంత వరకు ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నట్టు చే కలుపుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే క్యాప్సికమ్ ముక్కలు అనేవి ఉడికినట్టే. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని దీనిలోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు రెండు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా క్యాప్సికమ్, టమాటాలు, ఉప్పు, కారం అనేవి మిక్స్ అయ్యేటట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా అన్నీ మొత్తం కలిసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. ఇక్కడ టమాటా ఉడికేంత వరకు మనం మూత పెట్టుకోవాలండి. నార్మల్గా టమాటా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. సో టమాటా ఉడకడానికి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఇలా మూత తీసి చూస్తే మ్యాక్సిమం టమాటా అనేది ఉడికింది. సో ఇక్కడ టమాటా క్యాప్సికమ్ ఉడికిన తర్వాత ఉడికింది, మొత్తం మ్యాక్సిమం ఉడికిపోయింది. సో ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ టమాటా రెడీ. ఒకవేళ నువ్వుల పొడి అనేది లేకపోతే ఇలా టమాటాతోనే సింపుల్గా టేస్టీకరమైన క్యాప్సికమ్ తయారు చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.